నమస్కారం, సిటీ కృష్ణతేజ వార్తలకు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలను చూద్దాం. తిరుపతి జిల్లా పర్యటనకు విచ్చేసిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు రేణిగుంట విమానాశ్రయంలో ఘనంగా స్వాగతం. తిరుపతిలోని పలు ప్రాంతాలలో పర్యటించి అభివృద్ధి పనులను పరిశీలించిన సీఎం అధికారులకు సూచనలు. క్రీడాకారులను ప్రోత్సహించడమే లక్ష్యం. శ్రీకాళహస్తిలో వాలీబాల్ టోర్నమెంట్ను ప్రారంభించిన ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి. గంజాయి దొంగలపై ఉక్కుపాదం మోపిన చిత్తూరు 2 టౌన్ పోలీసులు. 5గురు అరెస్ట్, 1.5 కేజీ గంజాయి స్వాధీనం. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న పలువురు ప్రముఖులు. దర్శన ఏర్పాట్లను చేసిన టీటీడీ అధికారులు. ఇక వార్తల్లోని వివరాలను చూద్దాం. తిరుపతి జిల్లా పర్యటన నిమిత్తం రేణిగుంటకు చేరుకున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు రేణిగుంటలోని ఎన్టీఆర్ విగ్రహం వద్ద తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆయనకు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం సీఎం తిరుపతికి బయలుదేరి వెళ్లారు. ఆయనతో పాటు శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి ఉన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు మణిచంద్రారెడ్డి, సీనియర్ నాయకులు పుష్పనాథన్, సుబ్రహ్మణ్యం రెడ్డి, మునస్వామి నాయుడు, పట్టణ అధ్యక్షుడు మహబూబ్ బాషా తదితరులు ఉన్నారు. తిరుపతి కపిలతీర్థంలో వెలసిన శ్రీ కపిలేశ్వర స్వామివారిని సీఎం చంద్రబాబు నాయుడు దర్శించుకున్నారు. తిరుపతి కపిలతీర్థంలోని శ్రీ కపిలేశ్వర స్వామివారిని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబుకు ఆలయ అర్చకులు ఆశీర్వాదం ఇచ్చి స్వామివారి ప్రసాదాలను అందజేశారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో శనివారం శనీశ్వర అభిషేకం శాస్త్రయుక్తంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు శనీశ్వర అభిషేక సేవలో పాల్గొని శనీశ్వర స్వామి అనుగ్రహం కోసం ప్రార్థించి మొక్కులు చెల్లించుకున్నారు. దక్షిణ కైలాసంగా పేరుగాంచిన శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో శనివారం శనీశ్వర స్వామి అభిషేక సేవ వేదోక్తంగా జరిపారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశస్థాపన పూజలు జరిపి మూల విరాట్కు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేద మంత్రోచ్చరణల నడుమ అభిషేకాలను ఘనంగా నిర్వహించి తైలంతో విశేష అభిషేకాలు జరిపారు. అనంతరం స్వామివారికి దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి మహామంగళ హారతులు సమర్పించారు. అధిక సంఖ్యలో భక్తులు శనీశ్వర స్వామికి సాంప్రదాయ పద్ధతిలో ప్రదక్షిణలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో deputy ONR Krishna Reddy, AEO Vidyasagar Reddy, temple inspector Hari Yadav, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
దక్షిణ కైలాసంగా పేరుగాంచిన శ్రీకాళహస్తిలోని శ్రీ జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారిని కర్ణాటక హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ రామచంద్ర డి హుద్దర్ కుటుంబ సభ్యులతో కలిసి శనివారం దర్శించుకున్నారు. ఆలయ దక్షిణ గోపురం వద్ద ఆలయ అధికారులు వీరికి స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. ముందుగా వారు రాహుకేతు పూజలను చేయించుకున్నారు. అనంతరం స్వామి అమ్మవారిని దర్శించుకున్నారు. మృత్యుంజయ స్వామి సన్నిధిలో వేద పండితులు ఆశీర్వచనం చేయగా అనంతరం స్వామి అమ్మవారి తీర్థ ప్రసాదాలను మరియు చిత్రపటాలను అందజేశారు. తిరుపతి జిల్లాలోని పలు ప్రాంతాలలో శనివారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పర్యటించారు. అభివృద్ధి పనులను పరిశీలించి అధికారులకు సూచనలిచ్చారు. పార్టీ క్యాడర్కు దిశానిర్దేశం చేశారు. తిరుపతి జిల్లా రేణిగుంట సమీపంలోని తూకివాకంలో ఇంటిగ్రేటెడ్ వేస్ట్ ప్రాసెసింగ్ కేంద్రాన్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పరిశీలించారు. అనంతరం పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన ప్రజా వేదికలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ను ప్లాస్టిక్ రహితంగా మార్చేందుకు ఏర్పాటు చేసినట్ట ప్రదర్శనను తిలకించారు. సర్కులర్ ఎకానమీ దిశగా వివిధ వ్యర్థాలను మార్చాలని సూచించారు. డ్వాక్రా, మెప్మా గ్రూపులను కూడా ఈ సర్కులర్ ఎకనామీ వ్యవస్థలో భాగస్వాములను చేయాలన్న సీఎం కొబ్బరి వ్యర్థాలతో ఒక ఔత్సాహిక పారిశ్రామికవేత్త తయారు చేసిన వస్తువులను పరిశీలించారు. తిరుమల తిరుపతిలో కొబ్బరి చిప్పలను కూడా కళారూపాలుగా వివిధ ఉపయోగకరమైన వస్తువులుగా రూపొందించే అంశాన్ని పరిశీలించాలని సీఎం సూచించారు. రీసైకిల్డ్ ప్లాస్టిక్తో తయారు చేసిన బెంచీలను, ఉత్పత్తులను సీఎం పరిశీలించారు. అనంతరం అలిపిరి వద్ద ఉన్న శ్రీ కంచిపీఠం నుండి సాయంత్రం 6:45 రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రేణిగుంట విమానాశ్రయంకు బయలుదేరారు.
ఈరోజు మనం అందరూ చూస్తున్నాం, ఎక్కడ చూసినా ప్లాస్టిక్ మయమైపోతా ఉంది. నిద్ర లేచి మీరు బ్రష్ చేసుకునేది కూడా ప్లాస్టిక్తోనే బ్రష్ చేసుకుంటారు. ఆహారం తినే ప్లేట్ల వరకు ఎక్కడ చూసినా ప్లాస్టిక్, ప్లాస్టిక్, ప్లాస్టిక్. మనం రోజు వాడే బాటిళ్ళు, కప్పులు, కవర్లు ఇవన్నీ చాలా ప్రమాదకరమైనటివి. దీనివల్ల వాతావరణం కలుషితం అవుతుంది. మనకు క్యాన్సర్ రావడానికి కారణం ఈ ప్లాస్టిక్ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు మీరు ఒక్కసారి చూస్తే ఈ ప్లాస్టిక్ కూడా సింగిల్ యూజ్డ్ ప్లాస్టిక్ ఏళ్ల తరబడి వాడుతున్నాం. ఇది మట్టిలో కలవదు, భూమిలో పోతే ఎక్కడికక్కడ భూమి కూడా కలుషితం అవుతుంది. దీనివల్ల మొక్కలు కూడా మొలవు. ఇంకో పక్క మనం తినే తిండి ఈ ప్లాస్టిక్ కలిస్తే అక్కడి నుంచి మనందరికీ విషవాయువుల వల్ల శ్వాస సంబంధించిన వ్యాధులు వస్తున్నాయి, క్యాన్సర్ వస్తూ ఉంది. ఏం తమ్ముళ్ళు, తెలిసి తెలిసి ఈ ప్లాస్టిక్ బలైపోతారా, ఈ భూతానికి బలైపోతారా అని మిమ్మల్ని అడుగుతున్నా. నిలిపే తెలివితేటలు మనకు లేవా అని మిమ్మల్ని అడుగుతున్నా.
ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు, ఈ భూతం మనకు వద్దని గట్టిగా చప్పట్లు కొట్టి హర్షాన్ని, ఆమోదాన్ని తెలియజేయండి. అందుకే ఇంకొక పక్కన చూస్తే 120 మైక్రాన్ కన్నా తక్కువ ఉన్న ప్లాస్టిక్ బ్యాగ్స్ కానీ, వాడి వదిలే కప్పులు కానీ, ప్లేట్లు కానీ అన్నీ కూడా నిలిపేద్దాం. దీనికి బదులుగా బ్యాగులు కానీ, మెటల్తో తయారు చేసిన స్టాల్ కానీ, కంపోస్టబుల్ ప్లేట్లన్నీ వాడాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. మనం ఒక కార్యక్రమం పెట్టుకున్నాం. తొందరలో 2000 ఆగస్టు 15 నాటికి రాష్ట్ర సచివాలయాన్ని ప్లాస్టిక్ రహితంగా మార్చాలని లక్ష్యం పెట్టుకున్నాం.
శ్రీకాళహస్తిలోని ప్రభుత్వ ఎస్వీ డిగ్రీ కళాశాల క్రీడా మైదానం వాలీబాల్ టోర్నమెంట్లో పాల్గొని క్రీడాకారులతో వాలీబాల్ ఆడారు శ్రీకాళహస్తి 2 టౌన్ సిఐ నాగార్జున రెడ్డి. శ్రీకాళహస్తిలోని ప్రభుత్వ ఎస్వి డిగ్రీ కళాశాల క్రీడా మైదానంలో శనివారం MLA Bojjala Venkata Sudheer Reddy volleyball tournament ప్రారంభించారు. ఈ టోర్నమెంట్లో శ్రీకాళహస్తి 2 టౌన్ సిఐ నాగార్జున రెడ్డి పాల్గొని క్రీడాకారులతో వాలీబాల్ గేమ్ ఆడారు. ఈ వాలీబాల్ టోర్నమెంట్లో పాల్గొనడానికి ఆంధ్రప్రదేశ్, తమిళనాడు రాష్ట్రాల నుండి క్రీడాకారులు పాల్గొన్నారు. 2 టౌన్ సీఐ నాగార్జున రెడ్డి మాట్లాడుతూ క్రీడాకారులను క్రీడల పట్ల ప్రోత్సహించే నిమిత్తం వాలీబాల్ కోర్టును ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. 2 రోజుల పాటు ఈ టోర్నమెంట్ నిర్వహించి గెలుపొందిన విజేతలకు బహుమతి ప్రధానోత్సవం బహుకరించడం జరుగుతుందని తెలిపారు. ఇలాంటి టోర్నమెంట్లు నిర్వహించడం ద్వారా క్రీడాకారుల్లోని నైపుణ్యాన్ని వెలికితీసే జాతీయ స్థాయిలో ఆడేదానికి దోహదపడుతుందని, ఇలాంటి క్రీడా పోటీలు ప్రతి నెలా నిర్వహించాలని ఆయన ఈ టోర్నమెంట్ నిర్వహించిన టోర్నమెంట్ యాజమాన్యాన్ని కోరారు. కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. ఆలయ అధికారులు దర్శన ఏర్పాట్లను చేసి ఆ శ్రీనివాసుని తీర్థ ప్రసాదాలతో పాటు శేషవస్త్రాన్ని బహుకరించారు. ఏపీ మంత్రి పొంగూరు నారాయణ, సంగీత దర్శకుడు మణిశర్మ, మహారాష్ట్ర ఎంపీ శ్రీకాంత్ షిండే వారి కుటుంబ సభ్యులతో కలిసి శనివారం నైవేద్య విరామ సమయంలో స్వామివారి ఆశీస్సులు అందుకున్నారు. వీరికి ఆలయ అధికారులు దర్శన ఏర్పాట్లను చేశారు. దర్శనానంతరం ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
ఓం నమో వెంకటేశ్వరాయ. ఈరోజు కలియుగ వెంకటేశ్వర స్వామిని నేను నా యొక్క స్నేహితులు అంటే హై స్కూలు క్లాస్మేట్స్ అందరం కలిసి ఈరోజు యాక్చువల్గా ఆ భగవంతుని దర్శించుకోవడం జరిగింది.
లోగోలు డౌన్ చేయనా?
ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతో సకల ఐశ్వర్యాలతో ఉండాలని కోరుకున్నాను. అదేవిధంగా ఆర్థికంగా పూర్తిగా అతలాకుతలమైన రాష్ట్రాన్ని అన్ని విధాల ముందుకు ముఖ్యమంత్రి గారు తీసుకుపోవాలని, ప్రతి ఒక్కరు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరు ఆర్థికంగాను అన్ని విధాల ఎంతో సంతోషంగా ఉండాలని భగవంతుని కోరుకుంటున్నాను.
విజ్ఞానగిరిపై వెలసి ఉన్న సుబ్రహ్మణ్య స్వామి ఆడికృతిక బ్రహ్మోత్సవాలకు అన్ని ఏర్పాట్లు పూర్తి అయ్యాయి. ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి అనుబంధ ఆలయమైన విజ్ఞానగిరిపై వెలసి ఉన్న శ్రీ కుమారస్వామి ఆడికృతిక బ్రహ్మోత్సవాలు ఈ నెల జూలై 15వ తేదీ నుంచి 26వ తేదీ వరకు ఆడికృతిక బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. ఆడికృతిక బ్రహ్మోత్సవాలకు వచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా క్యూలైన్లు, చలువ పందెళ్లు, గుడికి వెళ్లే మెట్లు, తలనీలాలు సమర్పించే నారద పుష్కరిణి, పలు ప్రదేశాలను శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం కార్యనిర్వహణాధికారి బాపిరెడ్డి పరిశీలించి దేవస్థానం అధికారులకు, సిబ్బందికి తగు సూచనలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం డిప్యూటీ ఓ ఎన్ఆర్ కృష్ణారెడ్డి, దేవస్థానం సూపరింటెండెంట్ అండ్ CEO Nagabhushanam Yadav, దేవస్థానం అనుబంధ ఆలయాల ఇన్ఛార్జ్ లక్ష్మయ్య మరియు ఆలయ అధికారులు, సిబ్బంది, పోలీస్ అధికారులు, ఎస్ఐ సిబ్బంది పాల్గొన్నారు.
తిరుపతి జిల్లా పర్యటన నిమిత్తం నేటి శనివారం ఉదయం 11:42 రేణిగుంట విమానాశ్రయానికి చేరుకున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు ఘన స్వాగతం లభించింది. రెవెన్యూ, స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ మంత్రి మరియు జిల్లా ఇన్ఛార్జి మంత్రి అనగాని సత్యప్రసాద్, రాష్ట్ర ముఖ్యమంత్రి కార్యక్రమాల కోఆర్డినేటర్ పెందుర్తి వెంకటేష్, డిఐజీ షిమోషి బాజ్పాయ్, తిరుపతి జిల్లా collector doctor S Venkateshwar, SP Harshavardhan Raju, joint collector Shubham Bansal, trainee collector Sandeep Raghuvanshi, Tirupati, Satyavedu, Sullurpeta, Gudur, Nagari, Venkatagiri ఎమ్మెల్యేలు Arani Srinivasulu, Adimulam, Nelavala Vijayasri, Pasam Sunil Kumar, Bhanuprakash, K Ramakrishna, Puthalapattu MLA Muralimohan, GD Nellore MLA Thomas, రాష్ట్ర handlooms corporation chairman Hariprasad, AP greenery beautifications chairperson Sugunamma, TUDA chairman Dollars Divakar Reddy, Yadava corporation chairman Narasimha Yadav, BJP జిల్లా అధ్యక్షులు Samanchi Srinivas, media coordinator Sridhar Varma, Srikalahasti RDO Bhanuprakash Reddy తదితర అధికారులు, ప్రజాప్రతినిధులు ముఖ్యమంత్రికి స్వాగతం పలికిన వారిలో ఉన్నారు. ముఖ్యమంత్రికి విమానాశ్రయం వెలుపల కార్యకర్తలు, ప్రజలు స్వాగతం పలికారు. ముఖ్యమంత్రి ఆప్యాయంగా పలకరిస్తూ అర్జీదారుల నుండి అర్జీలు తీసుకున్నారు. అనంతరం ముఖ్యమంత్రి మధ్యాహ్నం 12:20 రోడ్డు మార్గాన తూకివాకం వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంట్కు బయలుదేరి వెళ్లారు. పాతకాల్వ పేరూరు బండపై వెలిసి ఉన్న వకుళమాత ఆలయానికి భక్తుల రాక పెరుగుతోందని, ఈ ఆలయాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తామని టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు తెలియజేశారు. పేరూరు వకుళమాత ఆలయాన్ని టీటీడీ చైర్మన్ శుక్రవారం సాయంత్రం సందర్శించారు. ఈ సందర్భంగా ఆలయంలో భక్తులకు అందుతున్న సౌకర్యాలు, క్యూలైన్లను పరిశీలించారు. ఆలయ అభివృద్ధి, భక్తుల సౌకర్యార్థం చేపట్టాల్సిన పనులపై తమ దృష్టికి తీసుకువస్తే టీటీడీ బోర్డులో చర్చించి ఆమోదం తెలుపుతామన్నారు. అంతకుముందు ఆలయాధికారులు, అర్చకులు చైర్మన్కు సంప్రదాయబద్ధంగా స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనానంతరం ఆలయ అర్చకులు వేదాశీర్వచనం చేపట్టి అమ్మవారి శాలువతో సత్కరించి తీర్థప్రసాదాలు అందించారు. ఈ కార్యక్రమంలో టీటీడీ బోర్డు సభ్యులు భానుప్రకాష్ రెడ్డి, ఆలయ ప్రత్యేక శ్రేణి డిప్యూటీ ఈవో వరలక్ష్మి, ఏఈఓ గోపీనాథ్, ఇతర అధికారులు పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నాం ఈ వకుళాదేవి టెంపుల్కి రావాలని. ఈ భానుప్రకాష్ గారు చాలా రోజుల నుంచి కూడా అడుగుతున్నారు, నాకు వీలుగాక రాలేదు ఇన్ని రోజులు. ఈరోజు ఏదో ఒక రకంగా రావాలి అనే ఉద్దేశంతో వచ్చి చూసాము. చాలా బ్రహ్మాండంగా ఉంది టెంపుల్. డిప్యూటీ వారిని అడిగాను, ఇక్కడ ఏమన్నా సమస్యలు ఉన్నాయని అడిగాను. వాళ్ళు ఏదో కొన్ని చెప్పారు. దాన్ని అన్నింటినీ కూడా త్వరలోనే పరిష్కరిస్తాం. ఈ టెంపుల్ని ఇంకా డెవలప్ చేసేదానికి టీటీడీ కట్టుబడి ఉంది. వాళ్ళ యొక్క ఏదైనా ప్రపోజల్ పంపిస్తే మేము తప్పకుండా దాన్ని బోర్డులో పెట్టి నిర్ణయం తీసుకుంటున్నాం. ఓం నమో వెంకటేశాయ.
శ్రీకాళహస్తిలోని విజ్ఞానగిరి కొండపై ఆడికృతిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి అనుబంధ ఆలయంగా విజ్ఞానగిరిపై వెలసిన కుమారస్వామి ఆలయంలో జరుగుతున్న కృత్తిక బ్రహ్మోత్సవాలలో భాగంగా శనివారం ఉదయం శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి ఉత్సవమూర్తులకు శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో సర్వాంగ సుందరంగా అలంకరించి ప్రత్యేక పూజలు జరిపి హారతులు సమర్పించారు. అనంతరం స్వామివారిని యాళీ వాహనంపై కొలువుదీర్చి పురవీధుల్లో గ్రామోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. పలువురు భక్తులు స్వామి అమ్మవార్లను దర్శించుకునేందుకు బారులు తీరారు. ఉత్సవం ముందు మేళతాళాలు, మంగళ వాయిద్యాల నడుమ కొనసాగింది. పలువురు హారతులిచ్చి భక్తులు స్వామి అమ్మవార్లకు మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో deputy O Krishna Reddy, AEO Mohan, AEO Vidyasagar Reddy, temple inspector Sudarshan Naidu, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు. స్వయంభుగా వెలసిన కాణిపాక వరసిద్ధి వినాయక స్వామివారి దేవస్థానం ఆలయంలో రాష్ట్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆదేశాల మేరకు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మొదటిగా సిబ్బందితో స్వర్ణాంధ్ర ప్రతిజ్ఞ చేయించారు. ఆ తర్వాత ర్యాలీగా దేవస్థానం అతిథి గృహం నుండి బయలుదేరి ప్లాస్టిక్ కవర్లు మరియు ప్లాస్టిక్ డిస్పోజబుల్ నియంత్రణకు ప్రతి షాపు దగ్గరకు వెళ్లి దేవస్థానం ఈవో పెంచల కిషోర్ సిబ్బంది ప్లాస్టిక్ నిషేధంపై కఠిన ఆంక్షలు ఉంటాయని తెలియజేస్తూ బయోడిగ్రేడబుల్ కవర్లను వాడాలని షాపులు మరియు హోటళ్ల యజమానులకు సూచించారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం EO Penchala Kishore, AEO Dhananjay, SV Krishna Reddy, Prasad, Dhanapal, సూపరింటెండెంట్లు వాసు, కోదండపాణి, దేవస్థానం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. గంజాయి దొంగలపై చిత్తూరు 2 టౌన్ పోలీసులు ఉక్కుపాదం మోపారు. పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు, డీఎస్పీ సాయినాథ్ ఆదేశాలతో 2 టౌన్ సీఐ నెట్టికంఠయ్య, ఎస్ఐ రమేష్ బాబు వారి సిబ్బందితో కలిసి కైలాసపురం పరిసర ప్రాంతాలలో దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో గంజాయిని విక్రయిస్తున్న 5 మంది దొంగలను అరెస్టు చేశారు. వారి వద్ద నుండి సుమారు 19,500 రూపాయలు విలువ కలిగిన 1.5 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. 5 మంది దొంగలైన తులసి, జోనెస్, శివ, నందకుమార్, హరీష్లను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. వీరు కైలాసపురం వద్ద ఒక్కొక్క ప్యాకెట్ను 300 రూపాయలకు అమ్ముతూ యువతను పెడదారి పట్టిస్తున్నట్టు తెలిసిందన్నారు. ఈ మేరకు జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు, డీఎస్పీ సాయినాథ్ ఆదేశాల మేరకు నిఘా ఉంచి అరెస్టు చేసినట్లు సీఐ నెట్టికంటయ్య మీడియాకు తెలిపారు. నగరంలోని ఎవరైనా గంజాయి అమ్మితే చట్టరీత్యా నేరమని, అలాంటి వారిపై కఠినమైన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. ఈ మీడియా సమావేశంలో ఎస్ఐ రమేష్ పాల్గొన్నారు.
యొక్క ఆదేశాల మేరకు మరియు చిత్తూరు సబ్ డివిజనల్ అధికారి శ్రీ సాయినాథ్ సార్ యొక్క ఉత్తర్వుల ఆదేశాల మేరకు రాబడిన సమాచారం మేరకు చిత్తూరు టౌన్లోని కైలాసపురం శ్మశానం వద్ద అక్కడ బృందావన్ స్కూల్ అని ఒకటి ఉంది. దానికి బ్యాక్ సైడ్ రైల్వే ట్రాక్ పక్కన కొంతమంది వ్యక్తులు గంజాయికి సంబంధించి మాట్లాడుకుంటున్నారని సమాచారం, అంటే సేల్ చేస్తున్నారని. దానికి సంబంధించి ఇమీడియట్లీ మన మండల చిత్తూరు అర్బన్ మండల తహసీల్దార్ వారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి వారి ద్వారా పంచాయతీదారులు తీసుకుని వెళ్ళి రైడ్ చేస్తే అక్కడ ఒక 6 మంది వ్యక్తులు ఉన్నారు. అందులో ఒక వ్యక్తి అక్కడి నుంచి పారిపోవడం జరిగింది మమ్మల్ని చూసి. మిగిలిన వాళ్ళని పట్టుకుని విచారిస్తే అందులో తులసిరామ్, అట్లాగే హరీష్, అట్లాగే శివ, నందకుమారు, వీరవరం చెందిన జోన్స్ అదే జోనస్ అని వీళ్ళ ఐదుగురితో పాటు అక్కడున్న ఒక పారిపోయిన వ్యక్తి ఆతవరం రాజు అని చెప్పారు. విషయం ఏమంటే ఆతవరం రాజు అనే వ్యక్తి మరియు తులసి వీళ్ళు ట్రైన్లో ఈ యొక్క ఏదైతే నర్సీపట్నం వైజాగ్ ఏరియా ఉందో అక్కడికి వెళ్ళి అప్పుడప్పుడు కిలోల మేరకు తెచ్చుకుని వాటిని ఇక్కడ లోకల్లో ఎవరైతే ఒక కిలో ప్యాకెట్ 300 రూపీస్ అంటే డబ్బులకి అమ్ముకోవడం జరుగుతుంది. ఇందులో కామన్గా వయసు అయిన వాళ్ళతో అయితే పర్వాలేదు, కానీ ఏజ్లో ఉన్న కాలేజీ స్టూడెంట్స్కి, యువతలకి అంటే యూత్కి ఈ గంజాయి అమ్మి మత్తుకు బానిసలు చేస్తున్నారు. దయచేసి ఈ రకంగా గంజాయిని అమ్మి యువతని లేదా ప్రజల్ని మత్తుకు బానిసలు చేస్తూ దాని ద్వారా ఇంకా ఇతర నేరాలకు పాల్పడే విధంగా అందరినీ బానిసలు చేస్తున్నారు. దీంట్లో విషయంగా వీరి మీద రైడ్ చేసి 1 కేజీ 300 దాదాపుగా కేసు చేయడం జరిగింది. వాళ్ళ సెల్ ఫోన్ కూడా సీజ్ చేయడం జరిగింది. దయచేసి అందరికీ చెప్పేది ఒకటే, ఏదైనా గవర్నమెంట్ రికార్డెడ్గా మందు వైన్ షాప్లో అమ్ముతుంది, దాని ద్వారా ఏం ప్రాబ్లం లేదు. కానీ ఇల్లీగల్గా ఈ గంజాయి అనేది అన్లిమిటెడ్ మత్తునిస్తుంది. దాని ద్వారా ఏం చేస్తున్నా అనేది కూడా తనకు స్పృహలో ఉండదు. ఈ గంజాయి మత్తుకు బానిసై యువత లేదా విద్యార్థులు వాళ్ళ యొక్క జీవితాలను నాశనం చేసుకోవద్దు. అట్లాగే సొసైటీలో లేనిపోని నేరాలకు దారి తీసేదానికి అంటే పాల్పడొద్దని చెప్పి మేము పోలీస్ తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాం. మీకు అలాంటిది ఏదైనా సమాచారం ఎవరికైనా తెలిస్తే వెంటనే మా నెంబర్లకు కాల్ చేస్తే వాళ్ళ సమాచారం రహస్యంగా ఉంచుతాం. ఎక్కడా కూడా చిత్తూరు టౌన్ సంబంధించి ఎవ్వరు కూడా గంజాయి అనే పదమే లేకుండా చేయాలంటే మీరందరూ కూడా సహకరిస్తారని కోరుకుంటున్నాం. Thank you. మాకు కొంత ఇంటర్నల్గా మాకున్న కొంత టీం, వేరే టీం కూడా పార్టిసిపేట్ చేసింది. Especially crime party Babu, Rafi, Tavaraju, Srinivasulu, SI Ramesh, అలాగే నేను, ఇంకా కొంతమంది ఇన్ఫార్మెంట్లతో కూడా మేము వెళ్ళాం. వెళ్ళి <clears throat> వాళ్ళని యాక్చువల్గా మనకు దొరకరు.
మనకి ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ చెప్తే ఆటోమేటిక్గా ఆ ప్లేస్కి వస్తారు, వాళ్ళు ట్రాప్ చేసి ఈజీగా దొరికిపోతారు. తెలియదు అనుకుంటారు కానీ ఆటోమేటిక్గా 300 రూపాయలు ఇంకో పర్సన్ పంపిస్తే వాడే తెచ్చి గంజాయి అనేది తెచ్చి ఇవ్వడం జరుగుతుంది, దొరికిపోతారు. దయచేసి చెప్తున్నా, ఇది మనం అంటే ఇది ఎవరి కోసం కాదు, ప్రజల ఆరోగ్యాన్ని డెస్ట్రాయ్ చేసే ఒక డేంజరస్ మత్తు పదార్థం గంజాయి కానీ ఇంకేదైనా ఇతర మత్తు పదార్థాలు డ్రగ్స్ కానీ ఎవరు కూడా దయచేసి బానిసలు కావద్దు. మీరు ఆరోగ్యంగా ఉండండి, అట్లాగే ఒక ప్రశాంతమైన వాతావరణాన్ని అందరూ ఉండేలాగా సహకరించండి. Thank you.
Sir ఇప్పుడు పట్టు.
తులసి అనే వ్యక్తి వేరే అల్లా బకాష్ సంబంధించిన గంజాయి బ్యాచ్లో కూడా ఇతను గతంలో అలవాటు పడ్డాడు, ఆ కేసులో కూడా ఉన్నాడు. అదే అలవాట్లో ఈరోజు విధంగా వాళ్ళకి తెలియకుండా, అంటే వాళ్ళకి సంబంధం లేదని ఈ ఇష్యూలో ఇతనే సపరేట్గా మళ్ళీ రాజాతో పరిచయం అతని ఇద్దరు కూడా కలిసి ఈ విధంగా గంజాయిని.
తిరుపతి నియోజకవర్గం దక్షిణ మండలంలోని 23వ వార్డు నాయకుల ఆధ్వర్యంలో జరిగిన ఇంటింటికి రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో కార్యక్రమంలో తిరుపతి నగర నియోజకవర్గ సమన్వయకర్త భూమన అభినయరెడ్డి పాల్గొని కార్యక్రమాన్ని పర్యవేక్షించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ వెంకటేశ్వర్లు, రఘురామరెడ్డి, దక్షిణ మండల అధ్యక్షుడు పడమటి కుమార్, కిరణ్, మధుసూదన్, రఘునందన్ గౌడ్, శంకరయ్య, ప్రేమ్ కుమార్, మునస్వామి నాయకులు పాల్గొన్నారు.
ఏ ఇంటికి వెళ్ళినా కూడా ప్రజలు ఏదైతే హామీ ఇచ్చినారో ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు ఒక్క పథకాన్ని కూడా మాకు వర్తింపజేయడం లేదు. ఈ యొక్క తప్పుడు హామీల ద్వారా ఆయన అధికారాన్ని అనుభవిస్తున్నాడు, మేము ఇంకా పేదరికాన్ని అనుభవిస్తున్నామని చెప్పి వాళ్ళందరూ కూడా బాధపడుతున్నటువంటి సందర్భం. జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో వారు ఏదైతే హామీలు ఇచ్చారో నవరత్నాలు హామీలు ఇచ్చినా దానికంటే మెరుగ్గా మరో 150 పథకాలను ఆయన ప్రవేశపెట్టి మాకందరికీ కూడా ఆర్థిక చేయూతను అందించినటువంటి సందర్భం.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. తిరుపతి జిల్లా పర్యటనకు విచ్చేసిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు రేణిగుంట విమానాశ్రయంలో ఘనంగా స్వాగతం. తిరుపతిలోని పలు ప్రాంతాలలో పర్యటించి అభివృద్ధి పనులను పరిశీలించిన సీఎం అధికారులకు సూచనలు. క్రీడాకారులను ప్రోత్సహించడమే లక్ష్యం. శ్రీకాళహస్తిలో వాలీబాల్ టోర్నమెంట్ను ప్రారంభించిన ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి. గంజాయి దొంగలపై ఉక్కుపాదం మోపిన చిత్తూరు 2 టౌన్ పోలీసులు. 5గురు అరెస్ట్, 1.5 కేజీ గంజాయి స్వాధీనం. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న పలువురు ప్రముఖులు. దర్శన ఏర్పాట్లను చేసిన టీటీడీ అధికారులు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.